Hi friends, welcome to my channel SSC the small family. ఈ వీడియో వచ్చేసి driver job గురించి. ఎస్, హైదరాబాద్లో ఓలా ఊబర్ క్యాబ్స్ నడపడానికి డ్రైవర్స్ కావాలి. నేను పనిచేసే దగ్గరే జాబ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. లొకేషన్ వచ్చేసి Kukatpally దగ్గర జగద్గిరిగుట్ట. ఒకవేళ జగద్గిరిగుట్ట మాకు లాంగ్ అవుతుంది, అంత దూరం మేము రాలేము అనుకున్న వాళ్ళకి అక్కడే ఆఫీస్ పైన అదే బిల్డింగ్లో బ్యాచిలర్స్ కోసం రూమ్ అయితే అవైలబుల్గా ఉంది. ఒక్కో రూమ్లో 5 డ్రైవర్స్ ఉంటారు. అందరూ కలిపి రెంట్ని షేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ జాబ్లో ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే డైలీ పేమెంట్. అంటే మీరు రోజు ఎంతైతే బిజినెస్ చేస్తారో దానిపైన పర్సంటేజ్, ఆపరేటర్ బిల్ పైన పర్సంటేజ్ అయితే డైలీ ఎంత వస్తుందో లెక్క చేసి ఇస్తారు. బిజినెస్ 5000 ప్లస్ చేస్తే, అంటే ఇది 24 అవర్స్ డ్యూటీ, 24 అవర్స్ చేసుకొని నెక్స్ట్ డే 24 అవర్స్ రెస్ట్ తీసుకోవచ్చు. ప్రజెంట్ నేను అక్కడే చేస్తున్నాను. 24 అవర్స్ డ్యూటీ చేసి నెక్స్ట్ 24 అవర్స్ రెస్ట్ తీసుకుంటున్నాను. ఊబర్ అయితే కొత్త షోరూమ్ వెహికల్స్ అవైలబుల్గా ఉన్నాయి, వ్యాగనార్స్. అలాగే ఓలా అయితే కొంచెం ఓల్డ్ మోడల్ కానీ మంచి బండ్లు, ఎక్సెంట్, సెడాన్ వెహికల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఓలా అయినా ఊబర్ అయినా జాయిన్ అవ్వడానికి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే మీ దగ్గర 4 వీలర్ లైసెన్స్ ఉండాలి. అది ఖచ్చితంగా 1 ఇయర్ ఓల్డ్ అయి ఉండాలి. అంటే మీకు లైసెన్స్ ఇష్యూ అయ్యి 1 ఇయర్ కంప్లీట్ అయి ఉండాలి. అలాంటి వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఇక పేమెంట్ విషయం ఎలా ఉంటుంది అంటే, మీరు 24 అవర్స్ కనుక డ్యూటీ చేయగలిగితే ఆ 24 అవర్స్లో 5000 బిజినెస్ చేస్తే మీకు ఆ 5000 పైన 35% అయితే కమిషన్గా ఇవ్వడం జరుగుతుంది. 35% అంటే 1750. అంటే మీరు 24 గంటలు వర్క్ చేసినందుకు మీకు 1750 రూపాయలు పేమెంట్ అయితే వస్తుంది. డీజిల్ కానీ పెట్రోల్ కానీ సిఎన్జి కానీ అంతా ఓనర్దే ఉంటుంది. అన్నీ కలుపుకొని మీరు 5000 బిజినెస్ చేస్తే చాలు, 35% మీకు పేమెంట్ అయితే వస్తుంది. 5000 లోపు 4900 రూపాయలు చేసినా కూడా, 100 తక్కువ చేసినా కూడా మీకు 30% రావడం జరుగుతుంది. 30% అంటే 1000కి, అంటే ఒక 1000 రూపాయల బిజినెస్కి 50 రూపాయల పేమెంట్ మీరు లాస్ అవ్వాల్సి వస్తుంది. సో 24 అవర్స్లో 5000 అవుతుందా అంటే ఖచ్చితంగా అవుతుంది, దాంట్లో డౌట్ అక్కర్లేదు. రాత్రిపూట మనం ఒక 2 గంటలు రెస్ట్ తీసుకున్నా కూడా మార్నింగ్ మనం తొందరగా స్టార్ట్ అవ్వగలిగితే, అంటే 6 లేదా 7, ఎర్లీ మార్నింగ్ 6 to 7 మధ్యలో స్టార్ట్ అవ్వగలిగితే మళ్ళీ next day early morning 6 to 7 వరకు మనకి 5000 బిజినెస్ అయితే అవుతుంది. నేను చాలా లాంగ్ సికింద్రాబాద్ నుంచి జగద్గిరిగుట్టకు అప్ అండ్ డౌన్ చేస్తున్నాను కాబట్టి నాకు డైలీ 150 ఛార్జెస్ పోతాయి. అలాగే నేను ఫుడ్ కూడా బయటే తింటున్నాను కాబట్టి అదొక 200. సో నేను 5000 చేసినా కూడా నాకు మిగిలేది 350 పోగా నాకు 1400 మిగులుతుంది. అంటే పర్ డే నాకు 700 పడ్డట్టు. ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే మనకు సపరేట్ లీవ్స్ ఏం అవసరం లేదు. ఆల్రెడీ 24 అవర్స్ డ్యూటీ చేస్తే నెక్స్ట్ 24 అవర్స్ రెస్ట్ కాబట్టి మనం మంత్లీ వర్క్ చేసేది 15 డేసే. సో దీంట్లో సపరేట్ లీవ్స్ అవసరం లేదు కాబట్టి బ్యాచిలర్ అయ్యుండి ఖర్చులు తగ్గించుకుంటే డబ్బులు సేవ్ చేసుకోవచ్చు. 1750 అంటే డైలీ 250 రూపీస్ మీరు ఫుడ్ కోసం ఖర్చు పెట్టుకున్నా కూడా 1500 మిగులుతుంది. 1500 అంటే డైలీ 750, 750 ఇంటూ 30 22,500. మీరు నెలకి 22,500 రూపాయలు ఆదా చేసుకోవచ్చు. ఇక జాబ్లో ఎలా జాయిన్ అవ్వాలి అంటే నేను ఇక్కడ ఆఫీస్ కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తున్నాను. సునీల్ అన్న అని ఉంటారు, చాలా మంచి వ్యక్తి. ఇంకా ఆఫీస్లో మనకి మనం చేసిన డ్యూటీ పేమెంట్స్ లెక్క చేసి ఇవ్వడానికి ఇద్దరు పర్సన్స్ అయితే ఉన్నారు. ఒకరి పేరు మల్లేష్, ఇంకొకరి పేరు ఆకాష్. సో ఈ ముగ్గురి నెంబర్స్ నేను ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు గనుక ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వాలి, జాబ్ చేయాలి అనుకుంటే ఈ మూడు నంబర్స్లో ఏ నంబర్కి కాంటాక్ట్ అయినా పర్వాలేదు. ఒకవేళ సునీల్ అన్న బిజీగా ఉండి అప్పుడప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయకపోవచ్చు. ఈ కింద రెండు నెంబర్లు అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, ఎవరొకరు ఫోన్ ఆన్సర్ చేస్తారు. మీరు ఈజీగా లొకేషన్కి రావడానికి గైడ్ చేస్తారు. వచ్చిన తర్వాత ఇంకా ఏదైనా ప్రాసెస్ ఉంటే చెప్తారు. ఈ మధ్య జాబ్ ఇవ్వడానికి కొంతమంది సెక్యూరిటీ డిపాజిట్ అని కొంత అమౌంట్ తీసుకుంటున్నారు. సో అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఇక్కడైతే అలాంటి రూల్స్ ఏమీ లేవు. మీ దగ్గర ఒరిజినల్ లైసెన్స్ లేదా ఒరిజినల్ ఆధార్ కార్డ్ ఏదైనా ఉంటే డాక్యుమెంట్, ఆ ఒరిజినల్ మాత్రమే ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీరు డ్యూటీ మానేసేటప్పుడు మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ మీకు మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. సో రండి, కష్టపడండి, సంపాదించుకోండి. బ్యాచిలర్స్ గా ఉన్నప్పుడే కొంచెం అమౌంట్ వెనక్కేసుకుంటే మ్యారేజ్ అయిన తర్వాత ఫ్రీగా ఉంటుంది. ఇది నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మ్యారేజ్ అయిన తర్వాత కష్టపడాలి అనుకుంటే మాత్రం ఎంత కష్టపడ్డా కూడా ఇల్లు గడవడానికి సరిపోతుంది. నాకు మాత్రం ఎక్స్ట్రా ఏమీ మిగలట్లేదన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, యంగర్స్ 20+ ఏజ్ ఉన్న వాళ్ళు వచ్చి జాబ్ చేసుకుంటే ఒక 4-5 ఇయర్స్ గట్టిగా కష్టపడగలిగితే ఇలాగే తర్వాత ఆ డబ్బులతో ఓన్ కార్ తీసుకొని దర్జాగా రాజాలా బ్రతకొచ్చు. ఓన్ కార్ ఉన్న పర్సన్ ఖచ్చితంగా రాజా అనే చెప్పాలి. ఎందుకంటే మనకి ఓలా అయినా ఊబర్ అయినా 12 అవర్స్లో 3000 బిజినెస్ ఖచ్చితంగా అవుతుంది. మీరు 12 అవర్స్ నాన్ స్టాప్గా డ్రైవ్ చేయగలిగితే, అంటే లంచ్ బ్రేక్, టిఫిన్ బ్రేక్ ఒక 1 అవర్ తీసేసినా కూడా 11 అవర్స్ మీరు నాన్ స్టాప్గా డ్రైవ్ చేయగలిగితే 3000 బిజినెస్ అవుతుంది. 3000లో ఏ ఫ్యూల్ అయినా కూడా, ఎల్పిజి కానీ, సిఎన్జి కానీ, పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, ఏ ఫ్యూల్ అయినా కూడా మనకి 1000 రూపీస్కి మించి అవ్వదు. అంటే 1000 రూపీస్లో 3000 బిజినెస్ అవుతుంది అంటే మనకి 2000 మిగులుతుంది. కార్ అనేది సెకండ్ హ్యాండ్ అయినా పర్వాలేదు, కొత్తదైనా పర్వాలేదు, కాకపోతే 2015+ మోడల్ అయి ఉండాలి ఓలా ఊబర్లో అటాచ్ చేయాలంటే. సో ఇంకెందుకు ఆలస్యం, driver job కావాలి, కష్టపడాలి అనుకునే వాళ్ళు, కష్టం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత కష్టపడితే అంత ఫలితం అయితే మనకు రావడం జరుగుతుంది. కాబట్టి కష్టపడే ఓపిక ఉన్న వాళ్ళు మాత్రమే రండి. లేదు టైంపాస్కి చేసుకుంటాం, ఒక వారం చేసుకుంటాం, నెల చేసుకుంటాం, తర్వాత మానేస్తాం, వేరే చూసుకుంటాం అనేవాళ్ళు రాకపోవడమే బెటర్. ఎందుకంటే మీలాంటి వాళ్ళ వల్ల, ఇలా టైంపాస్కి జాబ్ చేసే వాళ్ళ వల్ల రెగ్యులర్గా చేసుకుందాం అనే వాళ్ళకి జాబ్స్ దొరకట్లేదు. So time passers stay away. జెన్యున్గా రెగ్యులర్గా వర్క్ చేసుకునే వాళ్ళు ఉంటే రావచ్చు. ఈ నంబర్స్కి కాంటాక్ట్ అయ్యి జాబ్లో జాయిన్ అవ్వండి. All the best. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇది జాబ్ వీడియో కాబట్టి చాలా మందికి జాబ్ అవసరం ఉంటుంది కాబట్టి, అవసరమైన వాళ్ళకి పనికొస్తుంది కాబట్టి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి ఇన్ఫర్మేషన్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.